హాయ్ ఫ్రెండ్స్, చాలామందికి ఇక్కడ అరికాళ్ళలో ఈ వెనక భాగంలో నొప్పులు వస్తూ ఉంటాయి. సో గుర్రపు మూతి అని అంటూ ఉంటారు కొంతమంది. సో యూజువల్గా ఏంటంటే వాళ్ళకి రెండు వైపులు కూడా ఉంటాయి. సో అందరికీ ఉండాలని ఏం లేదు, బట్ ఆ కాలు చూపించండి. సో ఈయనకి ఈ పేషెంట్కి రెండు వైపులా ఉన్నాయండి. సో ఎక్స్రేలో అది చిన్న బోన్ పీస్ పెరిగిన విధంగా కనపడుతుంది. సో పేషెంట్కి మనం కొన్ని రోజులు ఓరల్ అనాల్జెసిక్స్ ఇచ్చి ఎక్సర్సైజెస్ అవి చేయమని చెప్తూ ఉంటాం. రెండు వైపులు ఉన్నాయి కదండి మీకు నొప్పులు?
ఆ, రెండు వైపులు.
రెండు వైపు నొప్పి ఉంది. సో ఎక్సర్సైజెస్ చేయమని చెప్తాము, ఫిజియోథెరపీ అడ్వైస్ చేస్తాము. సో యూజువల్గా ఏంటంటే వాళ్ళు కొంతమంది ఇంజెక్షన్ అడ్వైస్ చేసుకోవచ్చా అని అడుగుతూ ఉంటారు. సో ఇంజెక్షన్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మీకు అక్కడ టెండాన్ రప్చర్ అయ్యే ఛాన్స్ ఉంటా ఉంటుంది. సో మీరు దగ్గరలో ఉన్న ఆర్థోపెడిక్ సర్జన్ కన్సల్ట్ అవ్వండి.